వీళ్ళని బ్యాక్ సైడ్ పెడితే బాగుంటుంది అనుకుంటా. ఇక్కడ సైడ్ రమేష్, అక్కడ బ్యాక్ సైడ్ వెహికల్ ఉంది చూడు, అది కొంచెం సైడ్కు తీపిచ్చి.
80% లాస్ట్ వన్ ఇయర్లో 350 జరిగితే దాంట్లో 80% ఆఫ్ the accidents మనకు టూ వీలర్స్ సంబంధించి ఉంటాయి. కుర్రాళ్ళు ట్రిపుల్ రైడింగ్ చేయడము, లేదంటే తాగి బైక్ రైడ్ చేయడం ఉండొచ్చు, వితౌట్ హెల్మెట్ రైడ్ చేయడం ఉండొచ్చు. ఇవి మాకు మేజర్ కన్సర్న్స్ కింద కనపడతాయి. సో చాలా కేసెస్ మనము హాస్పిటల్లో కూడా నేను కొన్ని కేసెస్ విజిట్ చేసి చూస్తుంటాము. If not for ourselves, మా కోసం కాకపోయినా మా ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల కోసం, అన్నా చెల్లి కోసమైనా మనము ఆ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాల్సింది చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న మీ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ ఎప్పుడు మర్చిపోరు కదా, ఇంట్లో నుంచి బయటకు రావాల్సి ఉంటే ఖచ్చితంగా తీసుకొస్తారు. బట్ హెల్మెట్ ఎప్పుడు మర్చిపోతారు. పోలీసు వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్న టైంలో హెల్మెట్ ఏది అంటే మర్చిపోయామని చెప్తారు. ఆ 5,000 మొబైల్ ఫోన్కి స్క్రీన్ గార్డు, వెనక ఒక పౌచ్, కేస్ అన్నీ వేసుకొని పెట్టుకుంటాం. మరి దీనికి ఏం వేసుకోం. ఒక చిన్న ఇంజురీ, మీ కాలు క్రష్ అయిపోయినా మళ్ళీ రాడ్స్ వేస్తారు, ప్లేట్స్ వేస్తారు, రికవరీ చేస్తారు. బట్ హెడ్కి ఒక చిన్న మైనర్ ఇంజురీ అయినా కూడా, చిన్న బ్లీడింగ్ అయినా కూడా చాలామంది చనిపోతున్నారు, రికవర్ కాలేని పరిస్థితులు ఉంటున్నాయి. సో కాబట్టి అందరూ కూడా రోడ్ సేఫ్టీ ప్రికాషన్.
నమస్తే అండి. ఈరోజు as per the government directions, we are celebrating the road safety meeting. ప్రతి మంత్, ప్రతి నెల మేము జిల్లా స్థాయి మీటింగ్ చేస్తున్నాము regarding the road safety. What all happened in the past month, all the incidents we are analyzing. Similarly, this month, the whole month is dedicated for the road safety regarding all the precautions, just like SP sir told, uses of helmet, wearing of seat belt, drunk driving enforcement, everything is taking place. And also, this is awareness rally to take the message of road safety across the district is the message here. Thank you.
Different programs చేపట్టడం జరిగింది. సో రోడ్ సేఫ్టీ గురించి తీసుకోవాల్సిన ప్రికాషన్స్, మనము రోడ్ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేయడం ఉండొచ్చు, లేదంటే ఎన్ఫోర్స్మెంట్ వర్క్ని ట్రాన్స్పోర్ట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెంచడం ఉండొచ్చు. అలాగే ఇంపార్టెంట్ భాగంగా పబ్లిక్లో అండ్ యూత్లో ఇంపార్టెంట్గా రోడ్ సేఫ్టీ సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవి మనము చేపడుతున్నాము. సో దాని భాగంగానే ఈరోజు ఈ వాకథాన్ని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా కుర్రోళ్ళకి, యూత్కి ఇంపార్టెంట్ ఈ హెల్మెట్ వేసుకోవడం, దాని ఇంపార్టెన్స్ ఉండొచ్చు. ఓవర్ స్పీడ్ చేయడం వల్ల ఉన్న ప్రమాదాలు ఉండొచ్చు, లేదంటే తాగి బండి నడపడం వల్ల ఉన్న ప్రమాదాలు ఉండొచ్చు. దీని గురించి మనము పబ్లిక్కి అవేర్నెస్ కల్పిస్తున్నాం.
Thank you.
Officers అందరికి కూడాను నమస్కారం. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున. సో రోడ్ సేఫ్టీ యాక్సిడెంట్స్ కారణంగా మన జిల్లాలో ప్రతి నెల కూడా సుమారుగా 33 నుంచి 34 మంది చనిపోవడం అనేది అత్యంత బాధాకరమైన విషయం. ఇందులో భాగంగా ఈరోజు అనంతపురంలో ఒక మెగా వాకథాన్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అంటే ప్రజలకి రోడ్ సేఫ్టీ రూల్స్ పైన అవగాహన కల్పించడము, అవగాహన కల్పించడంతో పాటు వాటిని ఇంప్లిమెంట్ చేయడము. ఏదైతే రోడ్ అంటే అందరికి చాలా మందికి అవగాహన ఉంటుంది, హెల్మెట్ పెట్టుకోవాలి, మొబైల్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు, తాగి డ్రైవింగ్ చేయకూడదు అనే విషయం అందరికీ ప్రతిరోజు మనం చెప్తున్నాము, అవగాహన చేస్తున్నాము. కాకపోతే వాటిని ఇంప్లిమెంట్ చేయడం కూడా అవసరం, ప్రతి ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది. ప్రధానంగా police and transport departments enforce చేస్తూ ఉంటాయి, కేసులు రాస్తూ ఉంటాయి. ఆ కేసులతో పాటు ప్రజలు కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని మన ప్రాణాలను మనం కాపాడుకోవాలి, మన ప్రాణం మనకి ఇంపార్టెంట్, అలాగే ఎదురుగా వచ్చిన వాడి ప్రాణం కూడా ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ప్రాణాలను కాపాడుకుని, అలాగే మేము ట్రాన్స్పోర్ట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో విస్తారంగా రోడ్ సేఫ్టీ మంత్స్ చేస్తున్నాము, రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్స్ చేస్తున్నాము. ఎక్కడైతే బ్యాక్లాగ్స్ వస్తుంటే వాటిని రెక్టిఫై చేస్తూ ఉంటాము. మీ ప్రాణం కోసం మేము నిరంతరం ప్రయాణం చేస్తున్నాము, ప్రయత్నం చేస్తున్నాము, కృషి చేస్తున్నాము. కాబట్టి మీ ప్రాణాలను మీరు కూడా రోడ్ సేఫ్టీ రూల్స్ పాటిస్తూ మీ ప్రాణాలని భద్రంగా ఉంచుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున, రవాణా శాఖ తరపున మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నా. Thank you, thank you so much.